పేదలకి వైద్యపరంగా సదుకుంటుండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏడాది మందికి సిఎంఆర్ఎఫ్ చిక్కుల ద్వారా కూడా చూస్తా ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు ఇరవై ఐదు విడతగా ముప్పై తొమ్మిది మందికి ఇరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు చెక్కులు ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది మీరు అందరూ కూడా చూశారు ఈ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమే ధ్యేయంగా అలాగే అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు మొన్న మీరు అందరూ కూడా చూసారు సిఏఎస్ సదస్సులో వైజాగ్లో ఈ రాష్ట్రంలో లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడానికి పారిశ్రామికవేత్తలు తీవడతా ఉన్నారంటే ఎంతో ప్రాసిద్ధి చెందిన గూగుల్ సంస్థ ఎక్కడో యుఎస్లో ఉండే పెద్ద భారీ సంస్థ ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతా ఉందంటే ఈ రాష్ట్రంలో వాళ్ళకు కల్పిస్తున్న వస్తువులు వాళ్ళకి ఇక్కడున్న గవర్నమెంట్ మీద నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే కమిట్మెంట్ చేశామో ఎలక్షన్ ప్రచారాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రామిస్ చేశాడో దానిలో భాగంగా రేపు మళ్ళా రెండో విడత కూడా రైతులకి అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయలు కూడా రేపు రిలీజ్ చేయబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కడపలో దాన్ని ప్రారంభం ప్రారంభం చేయడానికి కడప కూడా వెళ్తూ ఉన్నాడు అలాగే మనం కూడా కందుకూరులో సిటిఆర్ఐలో ఈ కార్యక్రమాన్ని కూడా రేపు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది ఎందుకు చెబుతున్నామండి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పదహారు నెలలో ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఒక ఎక్స్పీరియన్స్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధితో పాటు అభివృద్ధి ఫలాలు ఏ విధంగా మనం ముందుకు తీసుకొని వస్తా ఉన్నాడో మనందరం కూడా చూసాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీరందరూ కూడా ఒక చిన్న విషయం కందుకూరులో నా మీద ఈ నాలుగు నెలలు అనేక అబండాలు అబద్ధ ప్రచారాలు చేసేసేసారు ఎలక్షన్ల ముందు చేశారు ఎలక్షన్లు అయిపోయినా కూడా కందుకూరు నిందల మంచి మళ్ళీ ఎప్పుడో నేను ఇరవై ఐదు సంవత్సరానికి ఈ రోజుకు కాదు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడ నుంచో ఐడాబడిపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో బట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా బిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో ఏలు పెట్టకుండా ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో వేలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ రోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అది అని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మేము అందరూ కూడా ఎందుకు చెప్తామని అంటే రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను సర్పంచ్ అయిపోయిన తర్వాత నేను పచ్చేజ్ చేసి ఇరవై ఏడు ఎకరాల కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరు పార్ట్నర్స్ కలిపి హెచ్ఎండి అంటే కొంతమంది నా గురించి మాట్లాడే వాళ్ళకి హెచ్ఎండిఏ అబ్రవేషన్ కూడా తెలియ నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఎందుకు చెప్తున్నామంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాలాలు కబ్జా చేయడానికి లేదు ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడానికి లేదు ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల్ సర్వే రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు ఆ తర్వాత హెచ్ఎండిలో లేగల్ టీమ్ ఒకటి ఉంటుంది ఆ లేగల్ టీం కూడా అప్రూవ్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవ్స్ అన్నీ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది అవన్నీ ఏవి తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం కూడా ఒకటి పని మాల్లో ఏదో ఒకటి పెడితే దాని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటే అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు తర్వాత హెచ్ఎండి వాళ్ళు తప్పు హెచ్ఎండి లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపన్లో ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ టైపులన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు లేఅవుట్ ఒకసారి ఇస్తారు అది తెలుసుకోవాలా లేఅవుట్ అయిన తర్వాత ఆ తో సహా పార్కులతో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే కి ఎన్ఓసీ వస్తుంది దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి కంపల్సరిగా నేను పరువు నష్ట దావా కూడా ఎట్లా పెడితే అక్కడ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవైన ఆధారాలు ఉంటే చెప్పండి ఏదైనా దేనికైనా నేను కమిట్మెంట్ కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో ఈ రోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను నేను హెచ్ఎండి లేఅవుట్ అప్రూవల్ చేసి వేస్తే దాన్ని కూడా అది రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది ఎన్వర్షి వచ్చింది నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లకు వచ్చింది అసలు ఎలక్షన్లకి దేవుడికి ఏం సంబంధం ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను ఏదన్నా అప్పులు లేఅవుట్ నేను వ్యాపారం చేస్తాను నా వ్యాపారం అంత శుద్ధిగా ఉంటుంది కంపల్సరీగా హెచ్ఎండి జిహెచ్ఎంసీ అప్రూవ్ ఉంటేనే నేను పనిచేసి పెడతాను అటువంటి నిబద్ధతో మేము పనిచేస్తాం మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది అక్కడ వాస్తవాలు తెలుసుకొని దాదాపు ఎనభై ఎకరాలు వంద ఎకరాలు ఇరవై వేలు ఎక్కడా కూడా విత్ హెచ్ఎండియా పర్మిషనా లేకపోతే జీహెచ్ఎంసీ పర్మిషన్లు లేవు మేము అక్కడ పంచాయతీ లేవుట్లు లేకపోతే లిమిట్ ఏమిటి లిమిట్ కట్టే కంపెనీ మాది కాదు తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది ఎక్కడ చేసింది పని చేసింది ఏం కాగితాలు ఉన్నాయి ఆ కాగితాలు లేకపోతే మీరు ఓపెన్గా చెప్పండి అంతేగాని ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యేకి ఏదో వీడియో పెడితే ఎమ్మెల్యేకి ఏదో డ్యామేజ్ అవుతుంది మీరు పిచ్చి భ్రమ తప్పనిసరిగా ఎవరున్నా ఎటువంటి పిచ్చి వేసాలు ఇస్తే తప్పనిసరిగా కరోనా స్టాఫ్ కూడా వేయడానికి నేను రెడీగా ఉన్నాను ఈ సందర్భం అందరూ కూడా చెప్తాను మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి